హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అన్నీ కూడా పైన పెట్టుకుని చేస్తున్నాను కదండి. కొంచెం బ్యాక్ పెయిన్ కూడా ఉందన్నమాట, దాని గురించి అలా చేస్తున్నాను నేను. అయితే ఫ్రెండ్స్, మీరు చూడగానే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మొత్తం అంతా కూడా వీడియో చూసేయండి. చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్. హాయ్ అండి, బెడ్షీట్లు ఉతికాను ఈరోజు. అయితే వీటికి నీరు మందు పెట్టకపోతే అస్సలు బాగుండవు అనమాట. మామూలుగా అయితే గంజి అలా వేసుకోవచ్చు, కానీ నేను ఈ గంజిలో అవి చేయను. అంటే రైస్ ఏమో ఎగరబెట్టేయడం ఇలా చేస్తాను కాబట్టి గంజి ఉండదు అనమాట. దాని గురించి నేను నీరు మందు పెట్టేస్తానండి. బెడ్షీట్లకి నీరు మందే పెడతాను అనమాట. బాగా ఎండ ఉంది ఈరోజు అయితే, ఎంత స్వెట్ వస్తుంది చూడండి నాకు. ఎండలో పనులు అంటే బాగా కష్టం అండి, అసలు చచ్చిపోతాం, అసలు చేయలేం. తప్పదు కదా.
ఇదిగోనండి మా బిల్డింగ్ డోర్కి, అంటే బిల్డింగ్ రేక్కి ఇలా ఎందుకు వేసాను తెలుసా? దోంతార అనమాట అది. ఆ దోంతర వేయకపోతే కాకి ఒకటి వస్తుందండి, మొత్తం గ్లాసుని పగలగొట్టేస్తుంది అనమాట. అందుకోసమనే అది వేసాము. కొంచెం సెక్యూరిటీగా ఉందన్నమాట, బాగుంది లైట్ వల్ల. కాకి లోపలికి వెళ్ళట్లేదు అనమాట, బాగా అనిపిస్తుంది. మీకు ఏదన్నా చిన్న చిన్న టిప్ కూడా చెప్పాలని నాకు అనిపిస్తుంది, అందుకనేసి చెప్తున్నాను. అదేం పెద్ద టిప్ అనే కాదులే కానీ చూడండి ఇక్కడ ఈ టేబుల్ కనిపిస్తుంది కదా, బట్టల టేబుల్. ఇది మనము ఇటువంటి ఒక ప్లాస్టిక్ టేబుల్ కానీ ఏదైనా ఒక టేబుల్ వేసుకుంటే స్టోన్ది కానీ, ఇప్పుడు అందరూ బిల్డింగ్ పైన స్టోన్ వేసుకుంటున్నారు కదండి. అలా స్టోన్ వేసుకున్నా కానీ మనకి ఏమవుతుందంటే కొంచెం వాటి వల్ల బట్టలు ఆరేసుకుంటానికి మనం వచ్చినప్పుడు అవన్నీ ఒక బకెట్లో ఉన్నాయనుకోండి, మనం అన్నీ లాక్కుని వాషింగ్ మిషన్లో అయితే చెప్పక్కర్లేదు మీకు, వాషింగ్ మిషన్లో వేసుకునే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇక్కడ నీడగా ఉంది బిల్డింగ్ పైన అని ఇక్కడికి వచ్చాను అనమాట. అదంతా కూడా ఇప్పుడు ఎండ బాగుంటుందండి, ఒక 3-4 వరకు కూడా ఎండ ఉంటుంది అనమాట. ఇటైతే కొంచెం చెట్లు ఉన్నాయి కదా, దానికోసమని అంత ఎండ ఉండదు. కొబ్బరి చెట్లు అన్నీ కూడా ఇటు పక్కకు కాసేస్తూ ఉంటాయి, దానివల్ల నీడ వస్తుంది, బాగుంటుంది, ఇటు చల్లగా కూడా ఉంటుంది అనమాట. అయితే అటువంటి టేబుల్ ఉంటే మనకి ఏ మొక్కలన్నా పాతుకోవాలంటే, అంటే పైన ఏమన్నా మొక్కలు పెట్టుకునే వాళ్ళకి చెట్లు పెడుతూ ఉంటారు కదా, పాదులు లేదంటే వంగ మొక్కలు ఇటువంటివి, అలాంటివన్నీ కూడా మనం టేబుల్ మీద పెట్టుకుని మట్టి అవి సదురుకుంటాం, లేదంటే దేనికో దానికి బాగా ఉపయోగపడుతుందండి నాకైతే. ఎక్కువ బట్టలు అయితే దాంట్లో వేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు మొత్తం గజిబిజి అయిపోయి నలిగిపోయి ఉంటాయి కదా, ఆ బట్టలన్నీ నేను ఆ టేబుల్ మీద వేసి దులుపుకుని ఒకసారి మనం ఇలా ఇదిపినట్టు అయితే మొత్తం సమానంగా వచ్చేస్తాయి కదా, అప్పుడు వేసుకోవడానికి అవి నాకు చాలా బాగా అనిపిస్తుంది ఆ టేబులు. నేను అమ్మాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఎలా అంటే అమ్మాళ్ళు ఆ టేబుల్ కొన్నాళ్ళు మామూలుగా కిచెన్లో వేసుకున్నారు. అది తీసేద్దాము అని పక్కకు పెట్టేస్తుంటే నాకు కావాలి అని చెప్పేసి నాకు కటింగ్ టేబుల్ కింద వాడదామనేసి తెచ్చాను. కటింగ్ టేబుల్ కింద కొన్ని రోజులు వాడుకున్నాను ఇంటి దగ్గర, అంటే ఇంటి దగ్గరే కుట్టుకునేటప్పుడు. ఆ తర్వాత తర్వాత నేను ఒక చెక్క టేబుల్ చేయించుకున్నాను అనమాట షాప్లోకి. అప్పుడు ఇంకా ఇది వచ్చేసి ఇంకేం చేద్దాము అని అనుకున్నప్పుడు సర్లే బిల్డింగ్ పైన ఎప్పుడన్నా సరదాగా కూర్చున్నప్పుడు అది డ్రింక్స్ తాగడము, ఏమైనా స్నాక్స్ పెట్టుకుని తినడం. మా పిల్లలు వచ్చారనుకోండి, మా పిల్లలు ఇద్దరు కూడా, మా చిన్నబాబు పెద్దబాబు, మా అమ్మాయిలు ఇద్దరు బిల్డింగ్ పైన సాయంత్రం పూట ఎక్కువ కూర్చుని మాట్లాడుకోవడం అని, ఆటలాడుకోవడం అని, ఏమన్నా తెచ్చుకుని తినడం అని, పిల్లల స్నాక్స్ తినడం అని ఇలా చేస్తూ ఉంటారనమాట. అన్ని రకాలు ఉపయోగపడుతుందండి ఆ టేబుల్. అంటే టేబుల్ గురించి అరగంట చెప్తున్నానని అనుకోకండి, మీకు కూడా ఏమైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను అంతే. అయితే ఫ్రెండ్స్ ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. నేను షార్ట్ వీడియో కూడా చేస్తాను. అయితే మన ఛానల్కి 2000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట ఇప్పుడు. అయితే వాళ్ళు ఆ సందర్భంగా అంటే జస్ట్ ఒక ఇద్దరు ఏమో తక్కువ ఉన్నారు ఇప్పుడు 2000కి. ఇప్పుడు ఆ 2000 అయ్యే లోపల ఒకసారి నేను లైవ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎవరు చూసినా లైవ్ చేస్తూ ఉన్నారు. నాకు ఇటువంటి ఏమీ అంతగా అసలు యూట్యూబ్ గురించి కానీ నాకు దేని మీద పెద్ద నాలెడ్జ్ అయితే తక్కువేనండి చెప్పాలంటే. అలా ఏదో ఈ ప్రతి ఒక్కదాన్ని కూడా అలా నెట్టుకెళ్తూ ఉంటానన్నమాట. అంత నాలెడ్జ్ నాకు ఉండదు. మెయిన్గా నాకు ఇంగ్లీషు అస్సలు రాదనమాట. చదవడం అస్సలు రాదు. ఎవరైనా మాట్లాడుకుంటే చిన్న చిన్న పదాలు అయితే అర్థమవుతాయి కానీ హిందీ ఇంగ్లీష్ సారీ అవి రెండును కథమే అయితే మామూలుగా రాసినప్పుడు చదవడం అనేది నాకు రాదనమాట. అలా కాకుండా ఎవరైనా తెలుగు చదువుతానండి నేను, మొత్తం తెలుగేనమాట నాది. కొన్ని కారణాల వల్ల నేను చదువు ఆపేసానండి, చిన్నప్పుడే ఆపేసాను. ఏ కారణాలంటే ఏమి కాదు, ఇంటికి పెద్దదాన్ని నేనేనమాట. పిల్లల్లో మాట చెప్తున్నాను. నానమ్మ లేరు, తాతయ్య ఉన్నారు. అయితే అమ్మకి హెల్త్ బాగుండేది కాదు మా చిన్నప్పుడు, ఇప్పుడు కూడా అంతే అనుకోండి. అమ్మకి ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దాని మూలాన్ని అప్పుడు నేను, మా నాన్నమ్మ కూడా లేరు, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరో లేనప్పుడు ఇంట్లో ఎవరు కొంచెం పెద్దగా ఉన్న ఆడవాళ్ళు ఉంటే వాళ్ళే కదండి అన్నీ చూసుకోవాల్సింది. అప్పుడు నేను నా వచ్చి రాని వంటలు చేసి పెట్టి అలా నేను స్కూల్కి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోయేది. అయితే మా సార్ వచ్చేసి, మామూలుగా నేను తెలుగు మీడియమే చదివానులేండి, ఇంగ్లీష్ మీడియం అలా అంత సీన్ లేదు మాకు. అప్పుడైతే అస్సలు లేదనమాట. అలాగా మా పిల్లలైతే బాగా చదువుకున్నారండి. మా పిల్లల్ని అంటే నాకు ఎలాగూ చదువు లేదు కాబట్టి నేను మంచి స్కూల్లో వేసి చదివించాము. కాలేజీలోని, కాలేజీ ఏంటి, స్కూల్ ఏంటి, హై స్కూల్, సారీ, ఫస్ట్ నుంచి కూడా మంచి మంచి స్కూల్స్లో వేసి చదివించామన్నమాట. వాళ్ళకి మంచి స్టడీ అయితే ఇవ్వగలిగానని నేను అనుకుంటాను. మా చిన్న అమ్మాయి వచ్చేసి బీటెక్ చేసింది, మా పెద్ద అమ్మాయి వచ్చేసి డిగ్రీ చేసింది. అది డిగ్రీ చేయడానికి కారణం ఏంటంటే, మీకు ఎన్నోసార్లు నేను చెప్తూనే ఉంటాను, మా తమ్ముడినే మా అమ్మాయికి చేశానండి మ్యారేజ్. ఒక్కడే తమ్ముడు నాకు, ఒక్కతే చెల్లి అనమాట, నేను పెద్దదాన్ని. అయితే సర్లే తమ్ముడు అయితే బాగుంటుంది కదా, ఇంట్లో ఇంట్లో అయితే బాగుంటుంది అని మా పెద్ద అమ్మాయిని మా తమ్ముడికి ఇచ్చి చేశాను అనమాట. అలా వాళ్ళ అది కూడా ఒక మా అమ్మాయిని చిన్నప్పుడే, అంటే 17 సంవత్సరాలు ఉన్నప్పుడు మ్యారేజ్ చేసేసాము. అందుకనేసి తను పాపం ఇంటర్లో ఉండగానే మ్యారేజ్ అయిపోయింది. అప్పుడు కూడా కాలేజీ చదివించాలి అనేసి నేను మాట్లాడాను అనమాట మా వాళ్ళతోటి. అలా చదివించారు. ఈ మధ్యలో ప్రెగ్నెన్సీలు రావడము, డెలివరీలు అవ్వడము, అలా అలా చాలా డిస్టర్బెన్స్ తోటి పాపం కష్టపడి డిగ్రీ అయితే పాస్ అయిందండి. ఇప్పుడు తను బాబుకి, చిన్న బాబుకి వచ్చి 7 ఇయర్స్ వచ్చినాయి. మొన్న మీకు వీడియో పెట్టాం కదా, తను నేను మా చిన్న బాబు నేను మాట్లాడి అలా 7 ఇయర్స్ వచ్చినాయి. ఇప్పుడు తను జాబ్ చేసుకోవాలని అనుకుంటుంది. వాళ్ళు పిల్లలు వచ్చి మార్నింగ్ 7కి వెళ్ళిపోతారు, ఈవినింగ్ 7 అవుతుందండి. దూరం వెళ్ళి రావాలన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళు కూడా స్టడీ బాగుండాలని చెప్పి దూరం వేశారు వాళ్ళు. మా పిల్లలు అంటే తమ్ముడు మా అమ్మాయి ఆలోచించుకుని అంత దూరం పంపిస్తున్నారనమాట. అది కూడా తిరిగి తిరిగి బస్సు వచ్చేసరికి లేట్ అయిపోతుంది. అలా కొంచెం దూరం వల్లనే మార్నింగ్ చాలా ముందే వెళ్ళిపోతారు, పాపం చాలా లేట్ వస్తారు వాళ్ళు. అలాగే ఇంక ఈ లోపల ఖాళీయే కదా, మా అమ్మాయి కూడా ఏమైనా జాబ్ చేసుకోవాలని అనుకుంటుంది.
ఇప్పుడు కూడా మా అమ్మాయికి కూడా మా అమ్మేనండి అడ్డం. ఎందుకంటే నా చిన్నప్పుడు నా చదువుకి ఇబ్బంది పడ్డాను నేను అంటే అది కూడా మా అమ్మ కారణం. ఇప్పుడు మా అమ్మాయిని వాళ్ళ ఇంట్లోకి పంపించాను కాబట్టి, అంటే నా పుట్టింటికి పంపించాను కాబట్టి, అక్కడ మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మకి ఎప్పుడు హెల్త్ బాగోదు. అది కూడా ఉండగా ఉండగా అమ్మకి హార్ట్ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్లు అయ్యి, ఒక్కటి కాదనమాట అండి, హార్ట్ ఆపరేషన్ అయ్యింది. అలాగే మళ్ళీ ఇక్కడ ఒక కంతిలా వస్తే అది అయ్యింది ఆపరేషను. మళ్ళీ స్టంటు కూడా వేసారనమాట రీసెంట్గాని. అలా చాలా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట అండి. అమ్మకి హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. దానివల్ల మరి వెనకాల ఉన్న వాళ్ళే కదండి డిస్టర్బెన్స్గా, అంటే డిస్టర్బ్ అయ్యేది. దేనికైనా కానీ డబ్బు పెట్టాలి, మన టైం కూడా వాళ్ళకి కేటాయించాలి, అన్ని రకాలుగా చూసుకోవాలి. ఆ రకంగా మా అమ్మకి మా అమ్మాయి చేయడం, మరి ఇంక మేము కూడా ఉన్నాము. నాకన్నా మా చెల్లె ఎక్కువ బాగా చూసుకుంటుందండి మా అమ్మని. ఎందుకంటే నేను పార్లర్ ఉంది, అలా నేను ఇంకా కొంచెం అమ్మ దగ్గర ఎక్కువ టైం ఉండలేను. కానీ మా చెల్లి బాగా చూసుకుంటుంది. అలా అని వాళ్ళు కూడా ఎప్పటికీ ఇక్కడ ఉండిపోరు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, వాళ్ళ హస్బెండ్ని చూసుకోవాలి కాబట్టి తను కూడా ఎక్కువ రోజులు ఉండలేదు, ఉండి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇంక ఇంట్లో నాన్నగారు, తమ్ముడు, మా అమ్మాయి దివ్య అనమాట పేరు, వాళ్ళకి తప్పదు ఇంకా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేను దగ్గరే కాబట్టి మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, అమ్మ వాళ్ళ ఇల్లు చాలా దగ్గరండి, దగ్గరలోనే ఉంటాము అని. నేను కొంచెం ఏమన్నా ఏం చేస్తుంది ఏంటి, ఏమన్నా స్నానం ఏమన్నా చేయించాలా ఏంటి అనేది అప్పుడప్పుడు నేను కూడా వెళ్ళి చూస్తూ ఉంటాను. అలా అని ఊరికే అక్కడ కూర్చోవడానికైతే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి కుదరదు కదండి, ఏదో ఒక పనులు ఉంటూ ఉంటాయి, ఇంట్లో పనులు ఉంటాయి. నేనైతే పార్లర్ ఉంటుంది కాబట్టి వెళ్తూ ఉంటాను. మాకు ఇక్కడ ఏంటంటే అసలు యూట్యూబ్ కూడా నేను చేయవలసిన అవసరం లేదు, అంటే టైం ఉండకపోను. మాకు పల్లెటూర్లు కాబట్టి కొంచెం బిజీగా ఉండదన్నమాట. ఒక ఆవిడ ఉంటారు పార్లర్లోని, అంటే ఆవిడని కాపలాగా పెడతానన్నమాట. ఆవిడ ఏం చెయ్యరు, టైలరింగు లైట్గా వచ్చు తనకి, నాకేమైనా టైలరింగ్లో హెల్ప్ చేస్తూ ఉంటారు అంతే తప్ప నేను కథవన్నీ నేనే చూసుకుంటాను. ఆవిడ ఏంటంటే పార్లర్కి ఎవరైనా వస్తే ఫోన్ చేసేలాగా అనమాట. ఆవిడని కూర్చోబెడతాను, ఆవిడ మార్నింగే వచ్చేస్తారు. ఈ లోపల నేను ఈ పనులన్నీ చూసుకుని లంచ్ కూడా చేసేసి వెళ్ళిపోతానండి. అంత బిజీ ఉండమన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా వస్తే మాత్రం నేను వెళ్ళిపోతాను. అంటే వాళ్ళని ఉండమని చెప్పేసి 2 మినిట్స్లో బండి వేసుకుని వెళ్ళిపోతాను అనమాట. వాళ్ళకి అది చూసుకుని వస్తాను. అంతేగాని వాళ్ళు వచ్చారు అంటే నేనైతే ఇంటికాడ ఉండను, ఇంకా పరిగెట్టుకుపోతాను, బండి మీద వెళ్ళిపోతానండి. ఎవరిని కూర్చోబెట్టంగానే అంత బిజీగా ఉండదు అనమాట. దానివల్ల నేను యూట్యూబ్ కూడా చేసుకుంటున్నానండి. దీనివల్ల ఏమన్నా మనకి కొంచెం అమౌంట్ అనేది ఎర్న్ చేయవచ్చు అని నేను అనుకున్నాను. కానీ యూట్యూబ్ చేస్తే చాలా కష్టం అనే విషయం నాకు తెలీదు. కానీ ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో నేను అలా దీన్ని ఇలా ఇలా మెయింటైన్ చేస్తున్నాను అనమాట. మన వీడియోస్ చూస్తే చాలా వీడియోస్ ఉంటాయి, వ్యూస్ ఉండవు. అలా నేను చాలా ఇబ్బందులు పడుకుంటా ఇంతవరకు వచ్చాను. సర్లే జనం అంటే సబ్స్క్రైబర్ పెరిగితే కొంచెం మనకు కూడా బాగుంటుంది అని చాలామంది టెక్ ఛానల్ వాళ్ళు అవి చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా నేను ఆలోచించుకొని ఇంకా దీన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అయితే 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చే సందర్భంగా లైవ్ చేయాలని ఆలోచించుకుంటున్నానండి. అది కూడా మీకు షార్ట్ వీడియోలో పెడతాను. లైవ్ ఎప్పుడు చేస్తాను ఏంటనేది టైము ఇవన్నీ చెప్పాలి కదా మీకు కూడా, ఏ టైంలో చేస్తాను అనేది మీకు కూడా తెలియచేయాలి కాబట్టి చేస్తానండి. అలా మన ఛానల్ని చూస్తూ ఉండండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ కొంచెం ఇలానే కొంచెం ఇంకా ఓ 50,000 అలా దగ్గర పడితే కానీ మనకి అమౌంట్ అనేది రాదులేండి. అయితే నేను కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. ఏదో ఒక వీడియో అనేది పెట్టకుండా ఎప్పుడో ఒకసారి పెట్టడం వల్ల కూడా నాకు అంత వ్యూస్ లేవన్నమాట. నాది కూడా ఉంటుంది రాంగ్ అనేది. ఈ కాడ నుంచి ఏదో ఒక వీడియో చేసుకుని పెట్టాలి అని, అంటే నా లైఫ్ స్టైల్ గురించి నేనే ఏదో ఒకటి, నా ఛానల్ పేరే లైఫ్ స్టైల్ కాబట్టి నేను ఏం చేస్తాను ఏంటి ఇయే కదండి. ఇలా ఏదో ఒకటి పెడుతూ ఉండాలి. కానీ అది కూడా పెట్టను అనమాట నేను.
అలా కాకుండా పెడదామని అనుకుంటున్నాను. ఇంకా ఎన్ని రోజులు ఇలానే ఉంచి ఛానల్ని ఇబ్బంది పడుకుంటూ ఉండకూడదు. మనం కొంచెం దీన్ని కూడా కష్టపడితే, దీని మీద కూడా వర్క్ చేస్తే కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఆలోచించుకుంటున్నానండి. అలాగే చూడగానే కొంచెం మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడము అలా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు కూడా చూసిన వాళ్ళ మట్టికి అలా చేస్తూ ఉండండి. లేదంటే మన ఛానల్ ఎప్పటికీ ఇలానే ఉండిపోతుందండి. నా కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, ఆ టైప్లోనే ఉంది. అలా కాకుండా ఎందుకో తెలియదండి, అన్నిటికీ లక్ కూడా ఉండాలేమో, నాకు అలా అనిపిస్తుంటుంది. నాకైతే లక్ లేదని అనుకుంటూ ఉంటాను. మా పిల్లలు అంటారు, నువ్వు చాలా లక్కీ మమ్మీ, చాలా లక్కీ అని. కానీ హై స్పీడ్లో ఏ పని కూడా నాకు జరగదండి. చాలా స్లో అనమాట, చాలా స్లో. నా లైఫ్లో ఏది జరిగినా కానీ చాలా స్లోగా జరుగుతుంది అనమాట. అంటే మంచి అనేది నాకు అంత తొందరగా రాదండి, చాలా కష్టపడాలి. చాలా కష్టపడితే కానీ నాకు రిజల్ట్ అనేది రాదు. అలాగే కష్టపడాలని అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా కష్టపడతానండి, కానీ అది లైన్గా లేదు అనుకుంటా యూట్యూబ్లో అయితే మాత్రం. దాని వల్లనే నేను ఇంకా మన ఛానల్కి అంత గ్రోత్ లేదు. సబ్స్క్రైబర్స్ పెరిగితే కానీ ఇంకా మన ఛానల్కి అమౌంట్ అనేది రాదు. ఓకేనా? ఎవరు చేసినా ఏది చేసినా అమౌంట్ కోసమే కదండి చేసేది. నాకు కూడా నా ఫ్యామిలీకి నాకు ఏదన్నా అమౌంట్ వస్తే సపోర్ట్గా ఉంటాననే కదా ఏదన్నా చేస్తాము ఎవరైనా కానీ. అలా నేను కూడా చేస్తున్నాను, అంతేనండి. మన ఛానల్ని చూడగానే ఒక లైక్ ఇవ్వడం, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం ఇలా చేస్తూ ఉండండి. మీరు నాకు తెలిసిన వాళ్ళైనా కానీ చూసినా నాకు అభ్యంతరం ఏం లేదు కదండి. ఎందుకంటే నేనేమి పిచ్చి పిచ్చిగా చేయట్లేదు కదా, చాలా నీట్గా చేసుకుంటూ వెళ్తున్నాను. అందుకే నాకు సక్సెస్ రాలేదని కూడా అనుకుంటాను. అలా అని నా ప్రవర్తన అయితే నేను మార్చుకోను కదా, నేను ఎలా ఉంటానో అదేవిధంగా నేను ఉండి పెడుతున్నాను అనమాట. మీకు నచ్చిన వాళ్ళకే నచ్చుతుంది, నచ్చిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. నేను పిచ్చి పిచ్చిగా అయితే చేయను కదండి. నా వయసుకు తగ్గట్టుగా నేను చేసే పని మీ అందరికీ నచ్చేలాగా, అలాగే మీకు కూడా ఉపయోగపడేలాగా చేయాలని అనుకుంటున్నాను. అంతేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. షార్ట్ వీడియోలో పెడతాను నేను ఎప్పుడు లైవ్ చేయాలనుకుంటున్నాను ఏంటనేది. ఓకే అండి.